నిలబడి కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళకి ఆసరాగా ఉండాల్సినటువంటి వ్యక్తులు స్వార్థ రాజకీయాలకి ఈరోజు డబ్బు సంపాదనకో మరి ఇంకా ఏ ఇతర ఆర్థిక ప్రయోజనాలకో లేకపోతే వారి రాజకీయ ప్రయోజనాలకో పార్టీలు వదిలి వెళ్ళిపోవటం చూస్తున్నాం. మీ అందరికీ తెలుసు, మొన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నిలబడ్డారు. మొత్తం కార్పొరేటర్లు అందరూ ఇక్కడే ఉన్నారయ్యా, అందరూ మేము చేస్తున్నామయ్యా నీకన్నారు. నమ్మాం, వాళ్ళకే అధికారం ఇచ్చారు, వాళ్ళనే ఎలక్షన్లు చేయమన్నారు. అదేవిధంగా గ్రామాల్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జవాబుదారీ ఇచ్చి మనం పనులు చేయమని అంటాం. అందరం కూడా చూసాం. ఒకవేళ ప్రజాభిప్రాయం వేరుగా వచ్చినంత మాత్రాన ఈ నాయకులు ఎందుకు వెళ్ళిపోయారో నాకు అర్థం కాల. మేము ఈరోజు ఈ జనాన్ని చూసి ఇక్కడ ఉన్న జనానికి మూడింతలు బయట ఉన్నారు. నాయకులు మాత్రమే స్వార్థ ప్రయోజనాలకి వెళ్ళిపోయారే తప్ప కార్యకర్తలు ఒక్కడు కూడా వెళ్ళిపోలేదండి. ఈ వెళ్ళిపోయిన నాయకులందరికీ నాకు తెలిసి భవిష్యత్తులో ఈ కార్యకర్తల చేతిలో తన్నులు ఉన్నాయి. తంటారు నిజంగా, మీకేం అనుమానం పడలే. మీరు సంపాదించుకుంటే మీ ఇళ్లలో దాచిపెట్టుకుంటారా పెద్ద మనుషులారా? ఏమన్నా పార్టీకి పంచారా లేకపోతే కార్యకర్తలకు పంచారా? ఈ స్వార్థమే ఎంతసేపు కూడా రాజకీయాల్ని కలుషితం చేసేటటువంటి పరిస్థితి చూసాం. అంతా మనం అనుకున్న దానికి భిన్నంగా జరిగింది. అలా అని ఎవరు వెళ్ళిపోవాలయ్యా? వెళ్ళిపోయి ఏం చేద్దాం? వెళ్ళిపోయిన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇంకెవరో వెనకాలనో నిలబడి ఉన్నారు చేతులు కట్టుకొని. ఇక్కడ వాళ్ళందరూ నాయకులు, అందరూ కింద కూర్చుంటే వాళ్ళు పైన కూర్చొని మీసాలు చెప్తా ఉన్నారు మొన్నటిదాకా. ఏరయ్యా నాయనలో రానంటే ఎట్టో ఎల్లో ఎల్లో వాడు మీ అమ్మ పడ నిన్నున్నాడు కదరా ఏడంటే లేడు ఈరోజు. ఏ పని ఏమి ఆటండి ఇది? సిగ్గు శరం మనం ఉండాల్సిన అవసరం లేదా అని అడుగుతున్నా.
నిన్న YSR Congress party rural incharge G Kumar Reddy గారు కార్యకర్తలను ఉద్దేశించి అవాకులు చవాకులు పేలటం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, అయ్యా నువ్వు ఇన్ఛార్జ్ ఇచ్చిన దాకా ఈ 3 నెలలు ఎక్కడికి పోయావు అని అడుగుతున్నాం. అసలు ఎలక్షన్ చేసేవా నువ్వు అని అడుగుతున్నాం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. నెల రోజుల ముందు హైదరాబాద్ లో కూర్చొని మళ్ళీ మంతనాలు జరిగిన తర్వాత నువ్వు వచ్చి నెల్లూరులో అడుగుపెట్టేవే తప్ప నువ్వు ఎలక్షన్ ఏ రోజు పనిచేయలే. నీ సొంత చింతారెడ్డిపాలెంలో కూడా ఏ బూత్లో కూడా ఒక్క ఓటు మెజార్టీ రాలా నీకు. 2015 జూలైలో మీ అన్నదమ్ములు వివేకానంద రెడ్డి రామనాయుడు తెలుగుదేశంలో చేరితే ఆ రోజు వేలాది మంది మేము పోయి పార్టీలో చేరితే ఆ రోజు మేము మంచోళ్ళమా? ఈరోజు మేము అమ్ముడు పోయామా? ఈరోజు కార్పొరేటర్లు మమ్మల్ని ఎంతో నమ్మకం మీద గెలిపించడం జరిగింది ప్రజలు. మీరు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏదైనా చెప్పుకోవాలంటే గోడలకు చెప్పుకోవాలా, లేదంటే ఫ్లెక్సులకు చెప్పుకోవాలా? వాటిలో ప్రజలకి మేము న్యాయం చేయబడలేదా? ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరం కూడా ఏ మా సొంత స్వలాభం కోసం రాలా, మమ్మల్ని గెలిపించినటువంటి వాటి అభివృద్ధి కోసమే ఈరోజు పార్టీ మారేమే తప్ప ఇంక వేరే ఉద్దేశం ఏం లేదు. కార్యకర్తలే బుద్ధి చెప్తారు, కార్యకర్తలే వాళ్ళ దగ్గర తన్నులు తప్పు అంటున్నావు. అయా మేము అడుగుతా ఉన్నాం, ఎలక్షన్ల ముందు నీ తమ్ముడిని తీసుకుపోయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర చేర్పించావు జయకుమార్ రెడ్డిని. ఈరోజు ఎట్టపోయాడని మేము అడుగుతా ఉన్నాం. నిన్న మీటింగ్లో కనపడలేదే, ఎవరితో మొదలు పెట్టాలా? నువ్వు తన తలుచుకుంటే నువ్వు మీ తమ్ముడితో మొదలు పెట్టు, లేదా మమ్మల్ని తనదలుచుకుంటే నువ్వు టైం చెప్పు, డేట్ చెప్పు, ఎక్కడికి రమ్మంటా చెప్పు, అక్కడికి మేము వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. 10 మంది కార్యకర్తలు ఉన్నారని నీ ఇష్టానుసారం మాట్లాడటం సరైనది కాదు విజయ్ కుమార్ రెడ్డి గారు. మీరు మీ భాష మార్చుకోండి. అసలు ఈ 3 నెలలు మీరు ఇన్ఛార్జి కానీ ఇవ్వకుండా కానీ ఉంటే, అరుణక్క కానీ జడ్పీ చైర్మన్ కాకుండా కానీ ఉంటే, మాకందరికంటే ముందు నువ్వే మంత్రాలు చేసావు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి. నువ్వా మా గురించి మాట్లాడేది? ఈరోజు వార్డు అభివృద్ధి కోసం మేము వచ్చామే తప్ప వేరే ఉద్దేశం కాదు. మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడమని చెప్పి మటుకు నేను తెలియజేస్తాను.